Hello friends, welcome back to our channel. కర్ణాటకలో కలీమా అనే యువతి ఉండేది. తన పేదరికం కారణంగా బలవంతంగా తనకు ఇష్టం లేకపోయినా వ్యభిచారం అనే ఊబిలోకి దిగింది. కొన్నాళ్లకు ఒక డబ్బున్న వ్యక్తి, తనక ఎక్కువ వయసున్న వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చినప్పుడు అతను కాలిమాను ఇష్టపడతాడు. ఆ తర్వాత పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటాడు. అతనికి ముందుగానే 20 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. కలీమా భర్త ఒక పెద్ద వ్యాపారవేత్త. తన పనులపైనే అతను ఎప్పుడు కూడా విదేశాల్లో ఎక్కువగా తిరుగుతూ ఉండేవాడు. ఇంట్లో తన కొడుకు కలీమా మాత్రమే ఉండేవారు. కొన్ని రోజులుగా కలీమాకి ఆరోగ్యం బాగాలేకుండా ఉంటుంది. దాంతో ఒకరోజు డాక్టర్ దగ్గరికి వెళుతుంది కలీమా. డాక్టర్ దగ్గర తన ప్రాబ్లమ్స్ని చెప్పింది. డాక్టర్ అన్ని టెస్టులు చేసి కలీమా ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఇది విన్న కలీమా ఒక్కసారిగా షాక్కు గురైంది. తనకేమీ అర్థం కాలేదు. తన భర్త ఇంట్లో లేక 3 నెలలకు పైగా అయింది. ఇప్పుడు నాకు గర్భం రావడం ఏంటి అని డాక్టర్స్ని మళ్ళీ టెస్ట్ చేయమని అడిగింది. అయినా సరే ఏవేవో రిపోర్ట్స్ వచ్చాయి. చాలా బాధగా ఉన్న కలీమా తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది. వెళ్ళి తనను కలిసి తన సమస్య గురించి చెప్పింది. అప్పుడు తన ఫ్రెండ్ మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అని కలీమాని అడిగింది. నేను, నా కొడుకు, పనివాళ్లు మాత్రమే ఉంటాం అని సమాధానం చెప్పింది. ఇలా చెప్పడం కరెక్టో కాదో తెలియదు, కానీ జరిగింది తెలియాలంటే మీ ఇంట్లో ఏం జరుగుతుంది నాకు పూర్తిగా తెలియాలి అని అంటుంది. నేను అడిగే కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పు అని అంటుంది. కలీమా సరే అంది. మీ ఇంటికి ఎవరెవరు వస్తుంటారు అని అడగ్గా, కొన్ని నెలలుగా మా ఇంటికి ఎవరూ రావడం లేదు, నేను నా కొడుకు మాత్రమే ఉన్నాం అని అంటుంది. డైలీ ఇంట్లో ఏం చేస్తావని అడగ్గా తన పనులన్నింటినీ చెప్పి రాత్రి పడుకునే ముందు మాత్రం తన కొడుకు ఇచ్చే పాలు తాగి నిద్రపోతాను అని చెప్పింది. అయితే ప్రాబ్లం సాల్వ్, మీ అబ్బాయి పైనే నాకు అనుమానం, అది నిజమా కాదా అని తెలుసుకోవాలంటే రోజులానే ఈరోజు కూడా నువ్వు ఆ పాలు తాగి నిద్రపోతున్నట్లు తనకు ఏమాత్రం అనుమానం రాకుండా యాక్ట్ చేయి, నిజం తెలుస్తుంది అని సలహా ఇస్తుంది. దారిలో మొత్తం ఇదే ఆలోచిస్తూ ఇంటికి వస్తుంది కలీమా. రోజులానే కొడుకు పాలు ఇచ్చి వెళ్ళిపోతాడు. కలీమా కూడా వాటిని తాగినట్టు పడుకున్నట్టు యాక్ట్ చేస్తుంది. కాసేపు అయ్యాక కొడుకు కలీమా రూంలోకి ప్రవేశించి తన దగ్గర అసభ్యంగా ప్రవర్తిస్తాడు. ఇంకా తట్టుకోలేక కలీమా గట్టిగా అరుస్తూ కొడుకును కొట్టి అదే రూంలో వాడిని ఉంచి బయట గొళ్ళెం పెట్టి వెంటనే పోలీసులకు కాల్ చేసి ఫిర్యాదు చేస్తుంది.
అక్కడకు వచ్చి అతన్ని పట్టుకుని స్టేషన్కు తీసుకువెళ్తారు. అక్కడ విచారణలో రోజు తానే కలీమా పాలలో నిద్ర మాత్రలు కలిపి ఇచ్చేవాడినని, కలీమా నిద్రపోయాక తనతో శృంగారం చేసేవాడినని చెప్పి నిజాన్ని ఒప్పుకున్నాడు. దానికి తగిన శిక్ష కూడా పడింది. ఇప్పుడు జైల్లో మగ్గుతున్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.